గోదావరి.
ఈ గుండ్లు ఇంతకుముందు ఇంతగానం లేకుండే, బాగా లోపలికి కోసుకెళ్ళింది
ఉమ్,
నది.
ఆ,
స్టార్టింగ్ ఇంతగానం గుండ్లు ఉండకపో.
అప్పుడు కొట్టుకొచ్చింది అనుకుంటా.
అవి కొట్టుకొచ్చినాయి కదా అక్కడే.
కానీ
అక్కడే కానీ లోపల ఉన్నాయి, బయటకు వెళ్ళినాయి.
కానీ ఇంతకన్నా అసలు కనిపించవు ఎప్పుడు చూసినా నేను ఇదే ఫస్ట్ టైం చూసి.
అదే అదే.
ఎప్పుడన్నా అసలు వాటి గుండ్లు అసలు కనబడవు అసలు కింద. ఆ మూలకు అక్కడ కొనాకు, ఇక్కడ కొనాకు జర ఇసుక కనిపించేది అంతే.
ఉమ్.
కానీ మొత్తం రాళ్ళ తెలుకున్నాయి అంటే అంత ఎండికపోయింది మొత్తం.
ఇసుక మేటలు ఒక్క కాడికి తీసుకుపోయి ఇంకో కాడ పెడతా ఉంటాయి.
ఆ?
ఇసుక మేటలు ఒక కాడికి తీసుకుపోయి మరో కాడ పెడతా ఉంటాయి అన్నట్టు వరద వచ్చినప్పుడు.
నేను డ్యామ్ తయారైనప్పుడు వచ్చినా నా పెద్ద ఏంటది, పెద్దపల్లి అది దాటినాక ఉంది కదా డ్యామ్ ఒకటి.
కాళేశ్వరం.
ఆ?
కాళేశ్వరం.
ఆ. ఆ బ్రిడ్జ్ కిందంగా పోయినా కారు తీసుకొని.
ఉహుం.
ఓ అప్పటికి కడుతురు మొత్తం డ్యాము.
ఉమ్.
ఆ నీళ్ళ సౌండ్కి అయితే నా బాబా ఆడినాడు అయిపోయింది ఆడైతే. మళ్ళీ మీద అప్పుడు వాన ఇంకా
ఉమ్.
సౌండ్ చూస్తేనే అసలు ఎట్లా మరి ఘోరంగా ఉంది అసలు బండి ఎప్పుడన్నా పోవాలంటే.